ఆ అమ్మాయి డీటెయిల్స్ కానీ ఫోటోలు కానీ మనం బయట పెట్టం, ఎందుకంటే ఆడపిల్లకి మంచిది కాదు కాబట్టి. మా పరిస్థితి కూడా ఇంచుమించు అలాంటిదే మేడం. మా ఆర్గనైజేషన్ డొనేషన్స్ మీద రన్ అవుతుంది. కేసు అని ఫ్రాడ్ అని బయటకు వస్తే మా డొనేషన్స్ ఆగిపోతాయి. రైడ్ జరిగిందని రాస్తే మీకు రేపు హెడ్లైన్స్ లేదా 4 పదాలు. అక్కడ 40 మంది అనాథలు మేడం. మీరు రాసే ఆర్టికల్ వల్ల ఒక్క పిల్లడు ఆకలితో మిగిలిపోయినా పాపం మేడం. నిజంగా పోలీస్ ఎంక్వైరీలో ఫ్రాడ్ అని తెలిస్తే మాత్రం మీరు రాయండి madam.
I think about it. మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రావద్దు.
Oh, she wants to kill her father. What a twist. నీకోసమే వెయిటింగ్ రా. ఏ ఇంత లేట్ అయింది?
అదా, పెద్ద పంచాయతీలే.
ఇది అయిందా? మన మున్సిపాలిటీ కదరా.
నెల జోకులేకి చిరాగ్గా ఉంది. అప్పుడే మొదలెట్టేసావేంటి?
జాబ్ వచ్చిందిరా.
అవునా బావా?
యా.
జాయినింగ్.